అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం 13వ భాగం. రచయిత కన్నమ్మ గారు. దివి హాస్టల్లోకి వెళ్ళడం చూసి ఆమెను ఫాలో చేస్తున్న వ్యక్తి ఒకరికి కాల్ చేస్తాడు. అతను, హలో సార్, మీరు చెప్పిన అమ్మాయిని ఫాలో చేస్తున్నాం. ఆమెను ఈ రోజే వాళ్ళ బావ హాస్టల్లో జాయిన్ చేయించాడని అంటాడు. వినయ్, వాట్, దివి హాస్టల్లో జాయిన్ అయ్యిందా అని అడిగాడు. అతను అవును సార్ అంటాడు. ఇన్ని రోజులు ఫాలో అయ్యావు కదా, వాళ్ళిద్దరి మధ్య ఏం నడుస్తుందో కనుక్కున్నావా అని అడుగుతాడు. సార్, వాళ్ళిద్దరూ లవ్లో ఉన్నట్టు తెలుస్తుంది, కానీ కరెక్ట్గా ప్లాన్ చేస్తే వాళ్ళు విడిపోతారని అంటాడు అతను. ఆ నువ్వు నాకు వాళ్ళ గురించి చెప్తూ ఉండు, నేను టైం చూసుకుని ఏం చేయాలో చెప్తానని అంటాడు. అతను అలాగే సార్ అని చెప్పి వెళ్ళిపోతాడు. వినయ్ తన ముందు ఉన్న చిరాగ్గా అతన్ని చూస్తున్న స్మితని చూస్తూ, ఏ అలా చిరాగ్గా చూడకు, ఎలాగైనా దివిని తప్పించి నిన్ను ధీరజ్కి సొంతం చేస్తాను అని అంటాడు. స్మిత కోపంగా, అది జరగకపోతే ఏం చేస్తాను నాకు తెలియదు, నువ్వు కూడా ఏం చేస్తావో చేయి, కానీ నాకు మాత్రం ధీరజ్ నా వాడు కావాలి, నన్ను పెళ్లి చేసుకోవాలని గట్టిగా అనేసి వెళ్ళిపోతుంది. వినయ్ స్మిత వీళ్ళ వైపు చూస్తూ, నీకోసం కాకపోయినా నా కోసమైనా సరే వాళ్ళిద్దరినీ దూరం చేస్తానని అతను చెంప మీద చేయి వేసుకొని దివినే గుర్తు చేసుకుంటూ అనుకుంటాడు. లైన్లో ఇంటర్వ్యూకి పిలుస్తూ ఉంటారు. ఒకరి తర్వాత ఒకరు వెళ్తూ ఉంటారు. మను టర్న్ వచ్చినప్పుడు లోపలికి వెళ్ళి హెచ్ఆర్ వినయ్ ప్రశ్నలకి మంచిగా సమాధానం చెప్తుంది. మధు అతని క్యాబిన్లో కూర్చొని అతని వర్క్ అతను చేసుకుంటూ ఉన్నాడు. అతనికి ఇంటర్వ్యూస్తో సంబంధం లేకుండా జస్ట్ ఆ క్యాబిన్లో జరిగే సీసీటీవీలో చూస్తూ అతని పనిలో అతను ఉన్నాడు. కానీ మను లోపలికి వచ్చేసరికి అతని పని ఆపి ఆమె వైపే చూస్తూ ఉన్నాడు. హెచ్ఆర్ మనుకి షేక్ హ్యాండ్ ఇవ్వడం చూసి అతని ఫేస్లో అతనికి తెలియకుండానే స్మైల్ వచ్చింది. ఆమె సెలెక్ట్ అవ్వాలని మనసులో అతను ఎందుకు కోరుకున్నాడో అతనికి కూడా అర్థం కాలేదు. మనును తీసుకొని హెచ్ఆర్ మధు క్యాబిన్ సైడ్ రావడం చూసి ఏమీ తెలియనట్టు అతను ఫైల్ చూస్తున్నాడు. హెచ్ఆర్ మే కమింగ్ సార్ అని అడుగుతాడు. మధు ఎస్ అని అనడంతో మనుతో కలిసి లోపలికి వస్తాడు హెచ్ఆర్. మధు వాళ్ళ వైపు చూస్తే, సార్ అందరిలో ఈ అమ్మాయి the best ఇచ్చింది, అందుకే తనని మార్కెటింగ్ మేనేజర్గా అపాయింట్ చేస్తామని అంటాడు. మధు మను వైపు ఒకసారి చూసి ఓకే మీరు వెళ్ళండి అని అనడంతో అతను వెళ్ళిపోతాడు. మధు టేక్ your seat అని అంటాడు. మను thank you sir అని చెప్పి అతని ముందు కూర్చుంటుంది. మధు ఫీల్ ఫ్రీ అని తను ఇబ్బందిగా ఫీల్ అవుతున్నట్టు అనిపిస్తుంటే తననే చూస్తూ అంటాడు. మను అని సరిగ్గా కూర్చుంటుంది. మధు మనుతో వర్క్ గురించి మాట్లాడుతూ ఉంటే మను వింటూ ఉంటుంది, కానీ తనకి ఇబ్బందిగా ఉంటుంది. మధు మను ఫేస్ చూసి ఏమైనా ప్రాబ్లం ఉందా అని అడుగుతాడు. మీరేం అనుకోకపోతే నేను వెళ్ళిపోవచ్చా అని అంటుంది. మధు ఆ మాట విని షాక్ అవుతాడు. మను అతని వైపు అసహనంగా చూస్తూ నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటున్నానని అంటుంది. ఆమె ఇబ్బంది ఏంటో అనేది అర్థం కాక జాబ్ చేయడం ఇష్టం లేదా అని అడుగుతాడు మధు. మను కంగారుగా నో నో అది కాదని అంటుంది. మరి నేను ఇక్కడ ఉన్నాను కదా అని అంటాడు మధు.
జాబ్ ఎవరి దగ్గరైతే ఏంటి, మీరైనా ఇంకా ఎవరైనా నాకు ఒకటే అని అంటుంది మను. మధుకి ఆమె ప్రవర్తన ఏమాత్రం అర్థం కాలేదు. మను క్యాబిన్ చుట్టూ చూస్తుంది. మధు ఆమె ప్రవర్తన చాలా వింతగా ఉంది. ఎవరైనా అతనిని కేర్ చేయకపోతే అతనికి చాలా కోపం వస్తుంది. అలాంటిది మధు అంత తిక్కతిక్కగా చేస్తూ ఉన్నా ఆమెని అర్థం చేసుకోలేకపోతున్నాను అనే అసహనం తప్ప అతనికి ఆమె మీద కోపం రాలేదు. నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే డైరెక్ట్గా చెప్పని అంటాడు. మను తల వంచుకొని నేను వాష్రూమ్కి వెళ్ళాలని మెల్లగా అంటుంది. ఓ అందుకా ఇంత సీన్ చేస్తున్నావు, అదిగో అక్కడ ఉంది వెళ్ళు అని ఒక సైడ్ చూపిస్తాడు మధు. మను ఫాస్ట్గా తన బ్యాగ్ తీసుకుని అటు సైడ్ వెళ్తుంది. మధు మను వెళ్ళడం చూసి మళ్ళీ ఫైల్ వైపు చూస్తాడు. సడన్గా అతనికి ఏదో తట్టి వాష్రూమ్ డోర్ వైపు చూస్తాడు. ఓ గాడ్, ఇదా తన ప్రాబ్లం అని మధు అనుకుంటూ ఉండగా మను బయటకు వస్తుంది. Are you okay అని అడుగుతాడు. మను హా అని తలూపి, సారీ, నేను మీతో ఒక బాస్తో బిహేవ్ చేసినట్టుగా చేయలేదు, నాకు చాలా రిగ్రెట్గా ఉంది, I'm really sorry అని చెప్పేసి బయటకు వెళ్తూ ఉంటే మధు ఫాస్ట్గా తనను వెళ్లకుండా ఆపి పక్కన ఉన్న గోడకి అదిమి పెట్టాడు. మను అనుకోని ఆ పరిణామానికి షాక్ అయింది మధు. ఆమె కళ్ళల్లోకి చూస్తూ అతని కోట్ తీస్తుంటే అతని వైపు భయంగా చూస్తూ ఏం చేస్తున్నారని తడబడుతూ అడిగింది మను. మధు కోట్ని ఆమె నడుము చుట్టూ జీన్స్ మీద బిగించి కడుతూ జస్ట్ వెయిట్ అని అంటాడు. మను అతను అలా చేసేసరికి అతని వైపు కళ్ళు పెద్దదిగా చేసి మరి చూస్తుంది. నీ డ్రెస్ బాగాలేదు, నువ్వు ఇలా వెళ్తే బాగోదు, అందరూ నిన్నే చూస్తారు, నేను ముందు వెళ్తూ ఉంటాను, నువ్వు నా పక్కన రా అని అంటాడు. మను షాక్లో అలానే అంటూ తల ఊపుతుంది. మధు వెళ్దామా అని అంటాడు. మను సరే అని అనడంతో మధు నడుస్తుంటే అతని పక్కన నడుస్తూ ఉంటుంది. మధు బయటకు వచ్చాక మను వైపు చూస్తూ ఎలా వెళ్తావు ఇంటికి అని అడిగాడు. క్యాబ్ బుక్ చేసుకోవాలంటుంది మను. మధు ఇప్పుడు క్యాబ్లో వెళ్తావా అని అడుగుతాడు. హా అన్నట్టు తలుపుతుంది. నువ్వు అభ్యంతరం లేకపోతే నేను డ్రాప్ చేస్తాను నిన్ను అంటాడు మధు. మీరా అని మను అడుగుతుంది ఆశ్చర్యంగా. హా అని అంటాడు మధు. మను మీ వర్క్ డిస్టర్బ్ చేసుకుని నా కోసం టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. అప్పటి వరకు నాకు మీరు చేసిన హెల్ప్కి చాలా thanks, నేను వెళ్తానని అంటుంది. మనుకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువనే విషయం అతనికి అర్థమవుతుంది. మధు సి మనస్విని, నాకు కూడా ఒక సిస్టర్ ఉంది, నేను అర్థం చేసుకోగలను, మీకు ఇప్పుడు ఎలా ఉందో అందుకే డ్రాప్ చేస్తానని అన్నానంటాడు. మనుకి తన పేరు అతను పిలుస్తుంటే కొత్తగా అనిపిస్తుంది. అతను మాట్లాడే విధానానికి ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు. కానీ మీరు బైక్ మీద వచ్చారు కదా, నాకు బైక్ కంఫర్ట్గా ఉండదు, సో నేను వెళ్తాను లేండి అని అంటుంది. నేను బైక్ మీద డ్రాప్ చేస్తానని ఎప్పుడన్నాను అంటాడు మధు. అంటే అని మను అయోమయంగా అడుగుతుంది. 5 మినిట్స్ వెయిట్ చేయి, నేను కార్ తీసుకొని వస్తానని వెళ్తాడు మధు. మనుకి ఇంకేం చేయలేక అక్కడ నిలబడి మధు కోసం వెయిట్ చేస్తూ ఉంది. కరెక్ట్గా 2 మినిట్స్కి తన ముందు కారులో వస్తాడు మధు. మధు కార్ డోర్ ఓపెన్ చేసి ఎక్కు అని అంటాడు. మను అతను కార్ తీసుకొని రావడం చూసి ఆశ్చర్యంగానే కారు ఎక్కుతుంది. మళ్ళీ తనలో తనే ఒక కంపెనీ ఎండి కారు ఉండడంలో వింతేముందిలే అని లైట్ తీసుకుంటుంది. కారులో వెళ్తూ ఉంటారు మను మధులు. వాళ్ళొక సందు దగ్గర నుంచి టర్న్ తీసుకుంటూ ఉండగా సడన్ గా ఒక బాబు వాళ్ళ కారు ముందుకు వచ్చేసరికి సడన్ బ్రేక్ వేస్తాడు మధు. అతను సడన్ బ్రేక్ వేయడంతో ముందు పడబోయిన మను ఫేస్ దగ్గర చెయ్యి పెట్టి తను ముందుకు పడకుండా, తనకి దెబ్బ తాకకుండా పట్టుకుంటాడు మధు. మనుని సరిగ్గా కూర్చోబెట్టి "Are you okay?" అని అడుగుతాడు మధు. మను అతని వైపు చూస్తూ హా అన్నట్టు తలూపుతుంది. సీట్ బెల్ట్ పెట్టుకోవాలి కదా అని కామెంట్ చేస్తున్నట్టు అంటాడు మధు. మను పెట్టుకోవాలని ట్రై చేశాను కానీ అది రావడం లేదని అతని వాయిస్లో తేడాకి బిక్కమొహం వేసుకొని చెప్తుంది. మధు ఆమె మొహం చూసి లోలోపలే నవ్వుకుంటూ తన వైపు వంగుతాడు. అతను అలా తన మీదకి వస్తుంటే మను కంగారుగా వెనక్కి నెక్కుతుంది. గట్టిగా కళ్ళు మూసుకుంది. ఏం చేస్తున్నాడు ఇతను అని కంగారుగా అనుకుంటూ ఉంది. మధు ఆల్మోస్ట్ తన ఫేస్కి దగ్గరగా అతని ఫేస్ నుంచి సీట్ బెల్ట్ తీస్తూ ఉంటాడు. ఆమె భారంగా ఊపిరి తీసుకోవడం అతని ఫేస్ మీద పడే గాలి ద్వారా అతనికి తెలుస్తూ ఉంటుంది. ఫాస్ట్గా సీట్ బెల్ట్ తీసి పెడతాడు. అతను సీట్ బెల్ట్ పెట్టడంతో ఈ లోకంలోకి వచ్చిన మను కళ్ళు తెరిచి అతని వైపే చూస్తుంది. మధు మనుతో సంబంధం లేనట్టుగా డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. మను తనలో తను నవ్వుకొని విండో నుంచి బయటకే చూస్తూ ఉంటుంది. మధు మనుని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. మను తన రూమ్లోకి వెళ్ళి స్నానం చేసి రెస్ట్ తీసుకుంటూ ఉంది. అద్దు తన కల నిజం చేసుకుని ఇంటర్వ్యూలో తిరగతీసింది. ఆర్జేగా తను సెలెక్ట్ అయ్యింది. తన ఆనందాన్ని ఎవరితో పంచుకోవాలో అర్థం కాలేదు. తను హ్యాపీగా ఫీల్ అవుతూ రేడియో స్టేషన్ నుంచి బయటకు వచ్చేసరికి అక్కడ అద్విక్ కార్కి ఆనుకొని నిలబడడం చూసి షాక్ అవుతుంది. అద్విక్ అద్దు రావడం చూసి తన దగ్గరికి వెళ్ళి అతను పెట్టుకున్న స్పెక్స్ తీస్తూ ఇంటర్వ్యూ ఏమైంది అని అడుగుతాడు. ఆ అని తలుపుతూ సెలెక్ట్ అయ్యానంటుంది అద్దు. అద్విక్ నవ్వుతూ కంగ్రాట్స్ రా అని తనని హగ్ చేసుకుంటాడు. అతను అలా తనని హత్తుకునేసరికి బొమ్మలా నిలబడిపోయింది అద్దు. అద్విక్ నవ్వుతూ అయినో నువ్వు తప్పకుండా సెలెక్ట్ అవుతావని అంటాడు. అద్దు ఇబ్బందిగా ఫీల్ అవుతూ అద్విక్ నుంచి దూరం జరిగి చిన్నగా నవ్వుతూ నువ్వేంటి బావా ఇక్కడ అని అడుగుతుంది. ఏం లేదు, మీటింగ్ అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాను. నీ ఇంటర్వ్యూ కూడా అయిపోయి ఉంటుంది కదా, నువ్వు కూడా వస్తావు కదా అని వెయిట్ చేస్తున్నాను ఇక్కడ అని అంటాడు అద్విక్. అద్దు ఓ అని అంటుంది. అద్విక్ జాబ్ వచ్చేసింది, మరి పార్టీ లేదా అని అడుగుతాడు. ఏం పార్టీ కావాలి బావా అని అడుగుతుంది. అద్విక్ తన వైపు తిరిగి తీయగా ఏమిచ్చినా తీసుకుంటానని ఆమె పెదవుల్నే చూస్తూ అంటాడు. ఏంటి అని అతని చూపులు అర్థం కాక అంటుంది అద్దు. అదే స్వీట్గా ఏ ట్రీట్ ఇచ్చినా తీసుకుంటానని అంటున్నాను అంటాడు అద్విక్. వెళ్లే దారిలో తీసుకుందాం బావా అని అంటుంది. పద అని అంటాడు. అద్దుకి అద్విక్ కౌగిలి ఇంకా తన శరీరం మీద తెలుస్తూ ఉంటే అద్విక్ స్పర్శలోని ప్రేమను ఫీల్ అవుతూ కళ్ళు మూసుకుంది. తన కళ్ళు బాగా అలసిపోవడంతో నిద్రలోకి జారుకుంది. అద్దు ఎంతసేపైనా మాట్లాడకపోవడంతో ఆమె వైపు చూశాడు అద్విక్. తను కళ్ళు మూసుకోవడం చూసి అలానే ఆమె చేతులు ఇందాక అతను పట్టుకున్న దగ్గర ఉండడం చూసి చిన్నగా నవ్వుకుని కార్ సైడ్కి ఆపి తనకి సీట్ బెల్ట్ పెట్టి ఎన్ని రోజులు నా మీద ప్రేమ దాచుతావు, త్వరగా నువ్వు నాకు నీ ప్రేమను చెప్పావనుకో హ్యాపీగా మన లవ్ లైఫ్ని ఎంజాయ్ చేద్దామని ఆమె ఫేస్ మీద పడ్డ ముంగురులను చెవి వెనక పెడుతూ అంటాడు. తన నిద్ర డిస్టర్బ్ అవ్వకుండా.
అప్పటి నుంచి ఊరిస్తున్న తన పెదవుల మీద చిన్న పెక్కిచ్చి, ఇప్పటికి ఇంతే బంగారం, మనిద్దరం పరిపూర్ణమైన ప్రేమ అనుభూతి చెందే టైంలో నీకు ఊపిరి ఆడనివ్వనని అనుకొని కార్ స్టార్ట్ చేసి వాళ్ళ ఇంటి వైపు వెళ్తాడు. ఇల్లు వచ్చినా తను పడుకునే ఉండేసరికి అతనే తనని ఎత్తుకొని ఇంట్లోకి తీసుకొని వెళ్తాడు. అద్విక్ తనని అలా తీసుకురావడం అప్పుడే కిచెన్లో నుంచి బయటకు వచ్చిన హర్ష చూసి షాక్ అవుతుంది. అద్దు రూమ్ దగ్గరికి వెళ్తుంది. అద్విక్ అదేం తెలియక అద్దుని తన రూమ్లో పడుకోబెట్టి తన నుదుటి మీద ముద్దు పెట్టేసి లవ్ you బంగారం అని చెప్పి వెళ్ళిపోతుంటే హర్ష డోర్ దగ్గర నిలబడి ఉండడం చూసి ఆగిపోతాడు. ధీరజ్ హలో మేడం, అప్పుడే మమ్మల్ని మర్చిపోయారా అని అడుగుతాడు. దివి నవ్వుతూ ఆ మర్చిపోయాను, కానీ గుర్తు చేయడానికి తమరున్నారనే ధైర్యం అని ఉంటుంది. నీకు మాటలు బాగా వస్తాయని అంటాడు ధీరజ్. దివి నవ్వుతుంది. ఇంకో 3 డేస్లో నా పోస్టింగ్ అని అంటాడు ధీరజ్. అయితే తర్వాత మన పెళ్లి గురించి ఇంట్లో మాట్లాడాలి కదా అని అంటుంది. అంటాడు ధీరజ్ హ్యాపీగా ఫీల్ అవుతూ. నీకు పోస్టింగ్ పడి మన ప్రేమ గురించి ఇంట్లో చెప్పేసి అందరూ ఒప్పుకొని మన పెళ్లి అంగరంగ వైభవంగా జరిపిస్తూ ఉంటే అబ్బా ఊహించుకోవడానికి ఎంత బాగుందో, ఇంకా నిజంగా జరిగితే ఇంకెంత బాగుంటుందో అని అంటుంది. నీకు మన పెళ్లి త్వరగా జరగాలని చాలా కోరికగా ఉందనుకుంటాను అని అంటాడు ధీరజ్. ఆ బావా, నీకు భార్య నవ్వాలని నాకు చాలా ఆశగా ఉంది. ఎందుకు అని అడుగుతాడు. ఎందుకని అంటావేంటి బావా, నీతో నా లైఫ్ స్టార్ట్ చేయడం, నీతో ప్రతి మూమెంట్లో ఉండడం నాకు ఇష్టం. నాకు కష్టం కలిగిన ఆనందం వేసినా నీతో పంచుకోవాలి. నువ్వు అలర్ట్ చేస్తుంటే వద్దు అని వారిస్తూ నీకు లొంగిపోవాలి. నువ్వు తండ్రి అవ్వబోతున్నావని నీ కళ్ళలోకి చూస్తూ చెప్పాలి. నేను ఏడుస్తుంటే నీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ నువ్వు నా పక్కన ఉండి ధైర్యం చెబుతుంటే నేను నొప్పులను భరిస్తూ నీ చేతిలో మన బిడ్డలు పెట్టాలి. నీతో కలిసి మన పిల్లల పెంపకం గురించి గొడవ చేయాలి. మన పిల్లలతో మనం హాయిగా గడపాలి. వాళ్ళు జీవితంలో సెటిల్ అయినా కూడా నువ్వు నా మీద అంతే ప్రేమను చూపిస్తుంటే మురిసిపోవాలి. ఎన్నేళ్ళైనా నీ గుండె చప్పుడు వింటూ నిద్రపోవాలి. ఆఖరిగా నీ ఒడిలో ప్రశాంతంగా సుమంగళిగా కళ్ళు మూయాలని భావోద్వేగంగా అంటుంది. దివి మాటలను వింటూ అలానే ఉండిపోయాడు ధీరజ్. ఇవన్నీ నిజమవుతాయి కదా బావా అని కళ్ళల్లో నీళ్లతో వాయిస్తూ అంటుంది దివి. ధీరజ్ ఆ ప్రశ్నకి ఏం సమాధానం చెప్పగలడు? అవన్నీ నిజం కావని చెప్తాడా? అసలు చెప్పగలడా? ఆమె ఇన్ని కలలు అతనితో కన్నదంటేనే తను అతన్ని ఎలా ఎంతలా పిచ్చిగా ప్రేమిస్తుందో అతనికి అర్థమైంది. ఏం మాట్లాడకుండా ఫోన్ కట్ చేస్తాడు. దివి ఫోన్ కట్టేసరికి ఏమైందో అని మళ్ళీ కాల్ చేస్తుంది. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఏంటి సడన్ గా ఫోన్ కట్ అయింది, చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏమై ఉంటుందని అనుకుంటూ మేబీ ఛార్జింగ్ అయిపోయింది అనుకుంటాను, అందుకే కాల్ కట్ అయింది అనుకుని దివి ధీరజ్ గురించి ఆలోచిస్తుంది. ధీరజ్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెళ్లి, పిల్లలు, వాళ్ళ పెళ్లి అని ఎన్ని మాటలు అంటుంది. నాతో లైఫ్ అంత బాగుంటుందని ఊహించుకుందా? నేను అసలు తనని అలా చూసుకుంటానా అని దివి గురించి ఆలోచిస్తూ ఉంటాడు ధీరజ్.
కట్ చేస్తే ఇద్దరు గార్డెన్లో నిల్చొని ఉంటారు. అత్త అది అని అతను చెప్పడానికి ట్రై చేస్తుంటే హర్ష ఆగు అని చేయి చూపిస్తుంది. అద్విక్ ఏం మాట్లాడకుండా ఆగిపోతాడు. అద్దుని ప్రేమిస్తున్నావా కన్నయ్య అని అడుగుతుంది. అద్విక్ ధైర్యంగా అవునత్త అని అంటాడు. పెళ్లి కూడా చేసుకోవాలని అనుకుంటున్నావా అని అడుగుతుంది. అద్విక్ చిన్నగా నవ్వుతూ ప్రేమించింది తనతో జీవితం పంచుకోవాలని అత్త అని అంటాడు. కానీ కన్నయ్య, అద్దుకి నువ్వంటే చాలా భయం రా. నిన్ను చూస్తేనే దానికి చెమటలు పడతాయి. అలాంటిది అది నిన్ను ప్రేమిస్తుందా అని అంటుంది. ప్రేమిస్తుందా కాదత్త, ప్రేమిస్తోంది. దానికి నేనంటే ప్రాణం అనే విషయం నాకు ఈరోజే అర్థమైందని అతను మార్నింగ్ చూసింది చెప్తాడు. హర్ష ఆశ్చర్యంగా నువ్వనేది నిజమేనా కన్నయ్య అని అడుగుతుంది. అవునత్త, దానికి నేనంటే చాలా ఇష్టం. కానీ అంతకంటే ఎక్కువ భయం కూడా ఉంది. ఆ భయాన్ని పోగొట్టి తనని నా సొంతం చేసుకుంటానని నవ్వుతూ అంటాడు. కానీ కన్నయ్య, అద్దు నీకు ఎందుకు భయపడుతోందనే విషయం నాకు అర్థం కావడం లేదు. అందరితో బాగానే ఉంటుంది కదా, ఒక నీ విషయంలో ఎందుకు ఇలా ఉంటుందో నాకు అర్థం కావడం లేదని అంటుంది. నాకు కూడా అది తెలియడం లేదు అత్త. కానీ అద్దు నుండి ఆ భయం దూరం చేసే బాధ్యత నాది. ఎందుకంటే అద్దు నా లైఫ్లోకి వచ్చే ముందు ఎలాంటి టెన్షన్లు లేకుండా హ్యాపీగా రావాలి. కానీ భయపడుతూ రాకూడదని అనుకుంటున్నానంటాడు. నువ్వు అద్దుని ప్రేమిస్తున్నావు, దానికి సంతోషమే కన్నయ్య. అలానే తను కూడా నిన్ను మనస్ఫూర్తిగా ఎలాంటి భయం లేకుండా ప్రేమించేలా చేసుకో. అప్పుడే నేను మీ మామయ్యకి ఈ విషయం చెప్తాను. అప్పటి వరకు దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితులను బాధ పెట్టకనంటుంది. అద్విక్ హర్షని హక్ చేసుకుని చాలా thanks అత్త, నువ్వు సపోర్ట్ చేస్తానంటే చెలరైపోతానంటాడు. హర్ష అద్విక్ చెంప మీద చేసి నువ్వు బంగారం రా, నువ్వు పెళ్లి చేసుకునే అమ్మాయి అదృష్టవంతురాలని అనుకుంటాను. అలాంటిది నా కూతుర్నే ప్రేమిస్తున్నానంటే ఎలా తప్పంటాను? నా సపోర్ట్ నీకు ఎప్పుడూ ఉంటుందని అంటుంది. అద్విక్ ఈ మాట అన్నావు చాలత్తా, ఇక నీ కూతురి బాధ్యత నాది అని అంటాడు. సరే లేరా అని అంటుంది హర్ష. ఇక వెళ్తానత్తా, అమ్మ నా కోసం చూస్తూ ఉంటుందని అంటాడు అద్విక్. హర్ష సరే అనడంతో ఇంటికి బయలుదేరుతాడు. నైట్ డైనింగ్ టేబుల్ దగ్గర చిన్నారి మను ఏది తినడానికి రాలేదు అని అడుగుతుంది చైత్ర. రమ్మని చెప్పానత్తయ్య, కానీ పడుకుందని అంటుంది అజిత. అవునా, సరే మీరు తింటూ ఉండండి, నేను వెళ్ళి తీసుకొస్తాను అని అంటూ మను రూమ్కి వెళ్తుంది. మను పడుకొని ఉండడం చూసి మను లే, మను గెటప్ అని అంటూ మను నిద్రలేపుతుంది. అబ్బా మమ్మీ కాసేపు పడుకుంటానని నిద్ర మత్తులో అంటుంది. తిన్నాక ఎంతసేపైనా పడుకో అని అంటుంది చైత్ర. నాకు ఆకలిగా లేదు మమ్మీ అంటుంది మను. ఆకలిగా లేకపోయినా రాత్రి కొంచెమైనా తిని పడుకోవాలి లేరా నాతో అని మనుని బలవంతంగా డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్తుంది చైత్ర. మను డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని విక్రమ్ని చూస్తూ ఏంటి విక్కీ ఇది, నీ భార్య నన్ను అసలు పడుకోనివ్వడం లేదని మూతి తిప్పుకుంటూ అంటుంది. విక్రమ్ నవ్వుతూ తను అంతే లేరా, మనం తినకపోతే తనకి తిన్నా కూడా తిన్నట్టు అనిపించదని మీకు మాత్రమే కాదు నాకు కూడా నిద్ర లేకుండా చేస్తుంది మెల్లగా చైత్రకి మాత్రమే వినపడేలా అంటాడు. చైత్ర ఆ మాటకి చిరుకోపంగా విక్రమ్ని చూస్తూ పిల్లలు ఉన్నారండి అని కళ్ళతోనే వారిస్తుంది. విక్రమ్ ఇంటర్వ్యూ ఎలా అయింది మను అని అడుగుతాడు. మను ఆ ప్రశ్నకి మార్నింగ్ మధుని చూడడం నుండి అతను ఇంటి దగ్గర డ్రాప్ చేయడం వరకు అంతా గుర్తు చేసుకుని బాగా అయింది డాడీ, నేను సెలెక్ట్ అయ్యాను, నా వర్క్ ఏంటనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేశారని అంటుంది. ఓ గుడ్, అయితే రేపటి నుంచి ఆఫీస్కి వెళ్తున్నావా అని అడుగుతాడు. ఆ డాడీ, అలానే మీకు విషయం చెప్పాలని అంటుంది. ఏంటని అడుగుతాడు విక్రమ్. అది నేను వెళ్ళిన కంపెనీ ఎవరితో కాదు, మీ ఫ్రెండ్ వాళ్ళ కొడుకుతే అని అంటుంది. విక్రమ్ ఆ మాటకి షాక్ అవుతాడు. చిన్నారి కూడా ఆశ్చర్యంగా మనుని చూస్తుంది. ఏంటి అని ఆశ్చర్యంగా అడిగింది చైత్ర. అవును మమ్మీ, ఆ కంపెనీ చిన్నారి వాళ్ళదే అని అంటుంది. విక్రమ్, చైత్ర చిన్నారి వైపు ఆశ్చర్యంగా చూస్తారు. అది అన్నయ్య ఓన్గా స్టార్ట్ చేసిన కంపెనీ అని అంటుంది. మరి మొన్న చెప్పలేదని అడుగుతాడు. డాడీ పేరుకి చైర్మన్ అండ్ ఎండీ కానీ అలా ఏమాత్రం లేదు తెలుసా, నాకైతే చాలా షాకింగ్గా అనిపించింది. మధు ఎలా ఉన్నాడో మొత్తం చెప్తుంది మను. మనకు తెలిసిన వాళ్ళ కంపెనీ కాబట్టి నువ్వు కేర్ఫుల్గా ఉంటే మంచిది మను. అండ్ ఇప్పుడు జాబ్ చేస్తున్నావు, ఇంకా కొంచెం మెచ్యూర్డ్గా బిహేవ్ చేయి అంటాడు విక్రమ్. మను అలాగే అని తలుపుతుంది. ఫస్ట్ టైం మీ నోటి నుంచి పిల్లలకి నీటి బోధ చేస్తుంటే వింటున్నా, నా జన్మ ధన్యమైపోయిందని నవ్వుతూ అంటుంది చైత్ర. ఆ మాటకి చిన్నారి నవ్వుతుంటే మను మూతి తిప్పుకుంటూ ఉంటుంది. విక్రమ్ నవ్వుతూ మంచిదేలే కానీ కన్నయ్య ఇంకా చిన్న ఇద్దరు ఎక్కడున్నారు అని అడుగుతాడు. నాకేం తెలుసు, ముందుగా మీ చిన్న కూతురు, దాన్ని అడగండి అని మను వైపు చూస్తూ కిచెన్లోకి వెళ్తుంది. విక్రమ్ మను వైపు చూడగా మను బిత్తిరి చూపులు చూస్తూ అది విక్కీ అని నసుకుతూ అంటుంటే చిన్నారి మను వైపు విచిత్రంగా చూస్తుంది. విక్రమ్ సీరియస్గా చూస్తూ రేసింగ్కి వెళ్ళారా అని అడుగుతాడు. మను అవునని తలూపుతుంది. చిన్నారి ఆ మాటకు షాక్ అయింది. అమ్మో, ఇలాంటివి కథలు కూడా ఉన్నాయా అయ్యగారిలో అని అనుకుంటుంది. సరే తినేసి వెళ్ళి పడుకో, గుడ్ నైట్. గుడ్ నైట్ చిన్నారని చెప్పేసి రూమ్లోకి వెళ్తాడు విక్రమ్. మనుకి విక్రమ్ ఎక్స్ప్రెషన్ ఏంటనేది అర్థం కాక తన బ్రదర్స్కి ఎలా ఇన్ఫార్మ్ చేయాలో తెలియక తికమక పడుతూ తినేసి రూమ్లోకి వెళ్తుంది. దివి రాత్రి బీచ్ బాగుంటుందని వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పడంతో తినేసి బీచ్ దగ్గరికి వెళ్తుంది. ముందే చలికాలం, గాలులు ఎక్కువగా వీస్తున్నాయి. రాత్రి కాబట్టి చలి కొంచెం ఎక్కువగానే ఉంది. తన చేతులతో భుజాలు రబ్ చేసుకుంటూ సముద్రం దగ్గరికి వెళ్తుంది. అలలు తన కాళ్ళను తాకుతూ అలికిడి చేస్తూ ఉంటే ఆ వాతావరణం తనలో ప్రశాంతత చేకూరుస్తూ ఉంటే ధీరజ్ అక్కడే తనకి ప్రపోజ్ చేయడం గుర్తు చేసుకుంటుంది. బావ నా లైఫ్లోకి రావడం నా అదృష్టం. నన్ను ఎంతలా ప్రేమిస్తున్నాడు, అంత ప్రేమించేవాడు ఎవరికి దొరుకుతారు? అందుకే బావ కోసం నేను ఏమైనా చేస్తాను. I love you బావా, I love you అని అనుకుంటూ తన ఫోన్లో ధీరజ్ ఫోటో చూస్తుంది. తన వెనుక ఏదో అలికిడి అయినట్టుగా అనిపిస్తే వెనక్కి తిరిగి చూస్తుంది. తనకి దగ్గరగా ఎవరో వస్తున్నట్టు కనిపిస్తుంటే చీకట్లో ఎవరో అర్థం కాక భయంగా అడుగులు వెనక్కి వేస్తూ ఉంటుంది. వెనక్కి వేస్తూ నీళ్ళలోకి వెళ్తూ ఉంటుంది. ధీరజ్ ఏయ్ దివి, వాటర్లోకి ఎందుకు వెళ్తున్నావని విన్న ధీరజ్ వాయిస్కి బావా అని అంటూ ముందు అడుగు వేయబోయి అలలు ఫాస్ట్గా వచ్చేసరికి స్లిప్ అయి వాటర్లో పడిపోతుంది. దివి పడిపోవడంతో ధీరజ్ ఫాస్ట్గా తన దగ్గరికి వెళ్తాడు. తనని లేపి are you okay అని అడుగుతాడు. ఆ బావా అంటుంది. సరే ముందు ఒడ్డుకి వెళ్దాం పద, తడిచిపోయావు పూర్తిగా అని తనని పట్టుకుని ముందుకు నడుస్తూ ఉంటాడు. నువ్వు ఇక్కడికి ఎప్పుడొచ్చావు బావా అని అడుగుతుంది. నేను మీ హాస్టల్ దగ్గరికి వచ్చాను, వాళ్ళని అడిగితే నువ్వు ఇక్కడ ఉన్నావని చెప్పారు, అందుకే ఇక్కడికి వచ్చానంటాడు ధీరజ్. దివి ఆ మాటకి నవ్వేస్తుంది. ఎందుకు నవ్వుతున్నావు అని తన వైపు చూసి అడుగుతాడు ధీరజ్. దివి చిన్నదిగా షివరవుతూ నేను నిన్ను చూడాలనుకున్నాను, ఆ దేవుడు నా మనసులో ఉన్నది నీకు చెప్పినట్టుగా నువ్వు నా కోసం వచ్చావు కదా, అందుకే నవ్వుతున్నాను అని అంటుంది. ధీరజ్ వణుకుతున్న దివికి దగ్గరగా లాక్కొని బాగా చలిగా ఉంది, పైగా నువ్వు తడిచిపోయావు కదా, మనం తర్వాత మాట్లాడుకుందాం, నిన్ను మీ హాస్టల్ దగ్గర డ్రాప్ చేస్తాను పదా అని అంటాడు. దివి సరే అన్నట్టు తలుపుతుంది. హాస్టల్ దగ్గరే అవడంతో నడుస్తూ వెళ్తూ ఉంటారు. దివి ధీరజ్ని గట్టిగా పట్టుకుని అతనికి చాలా దగ్గరగా నడుస్తూ ఉంటుంది. ఆమె అంత దగ్గరగా ఉండేసరికి అతనికి ఏదో తెలియని పులకరింత మనసులో కలుగుతూ ఉంటుంది. ఆమె ఎలా ఫీల్ అవుతుందా అని తన వైపు చూస్తాడు. తను తడి బట్టలతో ఉండడం వల్ల తన శరీర సౌష్ఠవం క్లియర్గా తెలుస్తుంది. అలా తనని చూసేసరికి మనసు అలజడికి గురైంది. కానీ దివి ఇదేం పట్టనట్టుగా తనకి చలిగా అనిపిస్తుంటే వణుకుతూ ధీరజ్ని గట్టిగా పట్టుకుని నడుస్తూ ఉంటుంది. ఇద్దరి మధ్య ఎలాంటి మాటలు లేవు. ధీరజ్కి ఏం మాట్లాడాలో తెలియడం లేదు. దివికేమో చలి వల్ల మాటలు రావడం లేదు కదా ఉంది. మరి దివి ధీరజ్ని తన ప్రేమని అర్థం చేసుకోకుండా మోసం చేస్తున్నాడు. మరి దివి ధీరజ్ మోసాన్ని కనిపెడుతుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.